శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణపతయే నమః. శ్రీ లలితా మహాత్రిపుర సుందర్యై నమః. సౌందర్యలహరిలోని తొంభై ఎనిమిదవ శ్లోకానికి మనం అర్థం తెలుసుకోబోతూ ఉన్నాం. కదా కాలే మాతః కథయ కలితాలక్తకరసం పిబేయాం విద్యార్థి తవ చరణ నిర్నేజన జలం ప్రకృత్యా మూకానామపి చ కవితా కారణతయా కదా దత్తే వాణి ముఖకమలతాంబూలరసతాం. తల్లి, కలితాలక్తక రసం అమ్మవారి యొక్క పాదములకు అద్దిన లత్తుక రసం, తవ నీ యొక్క చరణ నిర్నేజన జలం పాదములు కడిగిన నీటిని, అంటే నీ యొక్క పాదములు అభిషేకించాలి. ఆ నీటిని ఈ విద్యార్థి అంటే విద్యను అర్థించేవాడు విద్యార్థి. ఇక్కడ స్వామివారు అర్థిస్తున్న విద్య ఏంటి అంటే బ్రహ్మ విద్య, సాక్షాత్ ఆత్మవిద్య. అహం నేను ఎప్పుడు పొందుతానో కదా అంటే నీ యొక్క చరణ సేవను, తదనంతరం ఆ సేవాఫలంగా బ్రహ్మ విద్యను నేను ఎప్పుడు ఆర్జిస్తానో కదా అంటున్నారు. కదా కాలే ఏ కాలమందు, పిబేయాం త్రాగుదునో అంటే నీ యొక్క పాదములు అభిషేకించిన తీర్థాన్ని ఎప్పుడు తీసుకుంటాను, కదయా చెప్పమ్మా అంటున్నారు. తచ్చ ఆ జలమును ప్రకృత్యా స్వభావము చేతనే, ఆ జలానికి ఉన్న స్వభావం ఏంటి అంటే మూకానాం అపి మూగవారు సహితం కవితా కారణతయా మంచి కవితలకు కారణమైన వారగుట వలన, మంచి కవిత్వములు చేయుటకు కారణములైన వారగుట వలన, వాణీముఖ కమల తాంబూల రసతాం సరస్వతీదేవి వదన కమలమందలి తాంబూల రసం అవ్వటం చేత కథ ఎప్పుడు దత్తే ధరించుచున్నదో అంటున్నారు. అమ్మవారు రంజకత్వం కొరకు పాదాలకు పూతగా పూసుకున్న ఎర్రటి లత్తుక రసంతో కూడిన నీ చరణములను అభిషేకించిన పాదోదకమును బ్రహ్మ విద్యను అర్థిస్తూ ఏ విద్యార్థి అయితే ఉన్నాడో ఆ విద్యార్థి అయిన నేను ఎప్పుడు స్వీకరిస్తానో చెప్పమ్మా అంటే ఎప్పుడు ఆ పాదాలను అభిషేకించి తీర్థంగా నేను స్వీకరిస్తానో చెప్పమ్మా. ఆ నీ పాదోదకం స్వభావముగానే చెవిటి వారికి వినే శక్తిని, మూగవారికి మాట్లాడే శక్తిని కలిగించి వారికి కీర్తి ప్రతిష్టలను తెప్పించే వాణీముఖ కమల తాంబూల రససారస్యాన్ని ఎప్పుడు స్వీకరిస్తానో కదా అంటున్నారు స్వామివారు అమ్మవారితో మనందరి తరపున.
శ్లోకభావాన్ని మనందరం కూడా హృదయంలో ఉంచుకుని అమ్మవారికి మనం షోపచారాలతో అర్చనలు చేస్తూ ఉన్నప్పుడు అమ్మవారి యొక్క పాదాలను కడుగుతున్న భావనతో వారు వన్నెతో ప్రకాశిస్తూ సుకుమారమైన అమ్మవారి యొక్క పాదాలను మనోనేత్రంతో చూస్తూ కలశంలోని జలాన్ని ఉద్ధరణితో అమ్మవారికి అలా చూపిస్తూ వాటిని పక్కన పాత్రలో ఉంచుకుని అమ్మవారి యొక్క ఈ పాదజలాన్ని ఈ శ్లోక భావ స్ఫురణతో తీసుకుందాం. తప్పకుండా అమ్మవారి అనుగ్రహానికి మనమంతా పాత్రులవుతాం. శ్రీమాత్రే నమః.